ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. హలీం అంటే ఎవరికి ఇష్టం చెప్పండి? అందరికీ ఇష్టం హలీం అంటే. కానీ హలీం తినాలి అంటే రంజాన్ మాసం వస్తే మాత్రమే హలీంని తినగలుగుతాము. కొన్ని కొన్ని ప్లేసెస్లో మాత్రం అన్ని టైంలో దొరుకుతుంది, కానీ అందరికీ అందుబాటులో ఉండదు, అందుబాటులో ఉన్నటువంటి ధరలలో కూడా ఉండదు కదా. ఆ యొక్క అందుకని ఆ యొక్క హలీంను మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి, మనకు తినాలన్న ప్రతిసారి ఈజీగా తయారు చేసుకోవచ్చు, మంచి కడుపు నిండుగా తినొచ్చు. అది ఎలా చేసుకోవచ్చు ఏంటో చూసేద్దామా, వచ్చేసేయండి. దానికోసం నేనైతే బాస్మతి బియ్యము తీసుకుని నీట్గా కడిగేసుకుని వాటర్ అంతా తీసేసి పెంక పైన అయితే పెట్టేసి మంచిగా వేయించుకుంటున్నాను. గిన్నెలో అయినా వేసేసి వేయించుకోవచ్చు. కొంచెం మందంగా ఉన్న గిన్నె తీసుకుని ఆయిల్ గిట్ల ఏం అవసరం లేదు, సపరేట్గానే ఇక్కడ పప్పులు అన్ని రకాల పప్పులు ఒక గుప్పెడు గుప్పెడు తీసుకున్నాను. పెసరపప్పు, శనగపప్పు, మినప్పప్పు, కందిపప్పు, ఈ యొక్క నాలుగు రకాల పప్పులు తీసుకున్నాను. బియ్యం ఇవన్నీ సమపాలలో తీసుకొని మంచిగా కడిగేసుకొని మంచిగా ఇలా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసేసుకొని వాటర్ వేసేసుకొని మంచిగా కడిగేసి ఒక మూడు నాలుగు గంటలు మంచిగా నానబెట్టేసుకో. అలా నానితే మంచిగా తొందరగా ఉడికిపోతుంది, అందుకోసం అన్నమాట. తర్వాత మార్నింగ్ అయితే పెట్టేసుకుని ఈవినింగ్ అయితే చేస్తున్నాను అనమాట. దానికి సరిపడా కొత్తిమీర, మెంతం కూర, పుదీనా ఇవన్నీ వేసేసుకొని ఆల్ స్పైసెస్ వేసుకొని కుక్కర్లోనైతే ఉడికించుకుంటున్నాను. ఫస్ట్ ఆల్ స్పైసెస్ వేసి అవి ఒక రెండు నిమిషాలు చిటపట్లు ఆడిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసేసుకొని తర్వాత ఇక్కడ నేను ఈరోజు చేసేటువంటి మటన్ హలీం అనమాట. అందుకోసం మనం ఇవన్నీ మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకుందాము. తర్వాత వీటికి సరిపడా ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఆనియన్స్ వేసేసుకొని ఇక్కడైతే ఆనియన్స్ తక్కువే సరిపోతాయి. పైనుండి మనం తినేటప్పుడు రోస్టెడ్ ఆనియన్స్ వేసుకొని తినాలి, చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ యొక్క ఆనియన్స్ వేసేసి ఒక రెండు నిమిషాలు మంచిగా వేగిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు కూడా వేసేసుకొని ఇవి రెండు కూడా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించేసుకోవాలి. ఇవి రెండు కూడా పచ్చి వాసన పోయిన తర్వాత మనము దీంట్లో ఏ కర్రీ చేసుకున్నా కానీ మనం వేసినటువంటి అల్లం వెల్లిగడ్డ కావచ్చు, తర్వాత పసుపు కావచ్చు, ఒక రెండు నిమిషాలు తాలింపులో వేగుతాయి చూడండి, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. హలీం అనగానే మనకి ఎప్పుడు అనుకుంటాం, అబ్బా మనం ఇంట్లో అస్సలు చేసుకోలేము, హలీం తినాలంటే బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి. నేను ఒకప్పుడు అలానే అనుకునేదాన్ని. అస్సలు అట్లా అస్సలు అనుకోకండి, ఏదైనా మనము ఇంట్లో చేయగలము. కొన్నేమో ఈజీగా చేసుకోగలం, కొన్నేమో కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క హలీంకి అయితే కొంచెం ప్రాసెస్ ఎక్కువ, అంతే, అంతకుమించి ఇంకేమీ ఉండదు. ఇక నేను బోన్లెస్ తీసుకున్నాను, కావాలంటే విత్ బోన్స్ కూడా తీసుకోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలప్పుడు విత్ బోన్స్ కాకుండా వితౌట్ బోన్స్ తీసుకున్నాం అనుకుని తినేటప్పుడు టెన్షన్ లేకుండా ఈజీగా తినేస్తారు. తర్వాత ఇక్కడ నేను <clears throat> దీంట్లోనే మనము బ్రౌన్ కలర్ది ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకున్నాను అనమాట. అది కూడా వేసేసుకొని ఈ యొక్క తాలింపులో ఒక రెండు నిమిషాలు మంచిగా వేగనిద్దాము. ఏంటంటే ఈ యొక్క ఇక్కడ మనము సన్న రవ్వ తీసుకున్నాం కదా, కావాలి అంటే మనము గోధుమలు ఉంటాయి కదా, ఆ యొక్క గోధుమలు కూడా నానబెట్టేసుకోవచ్చు అనమాట. అన్ని పప్పులు తీసుకున్నప్పుడు ఆ గోధుమలు కూడా వేసుకోవచ్చు. యాక్చువల్లీ గోధుమలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. గోధుమలు వేసుకోవడానికి రీజన్ ఏంటంటే <clears throat> మనము హలీం బయట తినేటప్పుడు స్టిక్కీ స్టిక్కీగా వస్తుంది చూడండి, అలా రావడానికి రీజన్ అదనమాట. ఆ యొక్క రవ్వ వేయించుకున్న తర్వాత దీంట్లోనే మనం ఆల్రెడీ మార్నింగ్ ఉడకబెట్టుకున్నటువంటి పప్పులన్నీ ఉన్నాయి కదా, శనగపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, కందిపప్పు, ఇవి వీటితో పాటు మనము బాస్మతి రైస్ ఇవన్నీ వేయించుకొని నానబెట్టుకున్నాం కదా, వాటికి వాటర్ తీసేసి ఈ యొక్క నాన్ వెజ్ వేసుకున్నాం మటన్, అది వేసినప్పుడు ఇవి కూడా వేసేసి ఒక రెండు నిమిషాలు మంచిగా పోపులో వేగనివ్వండి. అలా వేగితే కమ్మటి వాసన వస్తుంది. తర్వాత కారం వేసుకుందాము. కారం కొంచెం తక్కువే వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే అస్సలు బాగోదు, అదొకటి చూసుకోండి. తర్వాత మిరియాల పౌడర్, మిరియాల ఘాటు ఉంటే బాగుంటుంది, కారం ఘాటు తక్కువగానే ఉండాలి. నేను వేసిన కారంలో సాల్ట్ కూడా ఎక్కువగా ఉంది కాబట్టి మీకు ఎక్కువ వేసినట్టు అనిపించింది. మనం త్రీ స్పూన్స్ వేసాం కదండి, వన్ హాఫ్ స్పూన్ కారము, వన్ హాఫ్ స్పూన్ సాల్ట్ ఉంటుంది అనమాట, అంతే. తర్వాత గరం మసాలా, తర్వాత వచ్చేసి కొంచెం జీలకర్ర పౌడర్, ఇవన్నీ వేసి వాటర్ వేయకంటే ముందే ఒక రెండు నిమిషాలు మంచిగా కలపండి తాలింపులోనే. మంచిగా ఇవన్నీ ఒక దాంతో ఒకటి మంచిగా కలిసిపోయి మనం హలీం తయారు చేసుకున్నప్పుడు మంచి టేస్ట్ అయితే వస్తుంది. తర్వాత ఫైనల్గా అయితే మటన్ మసాలా ఉంటుంది కదా, అదైతే వేసుకున్నాను. ఈ యొక్క హలీంకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. తర్వాత మనము ఈ యొక్క పప్పులన్నీ కడిగేసిన తర్వాత నానబెట్టుకున్నాం కదా ఒక ఫోర్ అవర్స్ అలా, ఆ యొక్క వాటర్ పాడేయకండి, దీంట్లోనే పోసేసి ఆ యొక్క వాటర్ని ఇంకో కొంచెం తక్కువ పడతాయి కదా వాటర్, ఆ రిమైనింగ్ వాటర్ కూడా వేసేసుకొని ఒక నాలుగు నుండి ఐదు విజిల్లు సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఉడికించుకో. ఫ్లేమ్ ఎక్కువ పెద్దగా పెడితే మనకు ఉడుకుతుంది అనుకుంటాం కానీ అస్సలు ఉడకదు. ఈ యొక్క హలీం అని కాదు, ఏదైనా తక్కువ మంటలో పెడితే మనకి ఈజీగా కుక్ అవుతుంది, గ్యాస్ కూడా వేస్ట్ అవ్వదు. స్టవ్ పెద్దగా పెడతాము, దాంట్లో ఉండే వాటర్ ఎవాపరేషన్ తొందరగా అయిపోతుంది, విజిల్స్ ఫాస్ట్గా వస్తాయి కానీ లోపల ఉడకదు, గ్యాస్ కూడా వేస్టేజ్ అవుతుంది. తర్వాత మనము దాన్ని ఒక నాలుగు విజిల్స్ తర్వాత తీసేసుకొని ఇలా మన దగ్గర స్మాషర్ ఉంటే స్మాషర్తో అనొచ్చు, లేదు అంటే మనం ఇక్కడ అంతా తీసుకున్నది ఏంటి బోన్లెస్ కదా, మిక్సీ జార్లో వేసుకున్నా ఓకే. యాక్చువల్గా నేను మిక్సీ జార్లో వేయకుండా ఇలా స్మాష్ చేశాను. ఇలా స్మాష్ చేసే కంటే మనం మిక్సీ జార్లో వేసుకుంటే బాగుంటుంది అనమాట. అఖిల్ అదే అన్నాడు, మమ్మీ అబ్బా నువ్వు మిక్సీ జార్లో వేస్తే బాగుండేది మమ్మీ అని. ఎందుకంటే వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద తెడ్ల లాంటివి ఉంటాయి కదా, వాళ్ళు కలుపుతూనే ఉంటారు కలుపుతూనే ఉంటారు కాబట్టి అక్కడది మిక్స్ అయిపోతుంది. కానీ మనం ఇక్కడ తీసుకున్న చిన్న క్వాంటిటీ, మన దగ్గర ఉన్నటువంటి గిన్నెలు అనేటువంటి అంత మందంగా ఉండవు కూడా, అడుగంటుతూ ఉంటుంది. ఇప్పుడు నాకు ఇక్కడ కుక్కర్ అదే అయిందనమాట.
అరగంటింది. అందుకోసమనే మనము మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ తిప్పేసుకున్నాం అనుకోండి. అయితే మిక్సీ పట్టేటప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. దాంట్లో పెద్ద పెద్ద లవంగాలు అవన్నీ ఏంటి చెక్కలు గిట్ల అవి తీసేసి సపరేట్ పెట్టేసుకుని అప్పుడు మిక్సీ జార్ చేసి మిక్సీ పెట్టేసుకోవాలి. లేదు అట్లా మిక్సీ పట్టుకునే కదా, అవన్నీ మనం తినే ఐటమ్సే కదా, కొంచెం స్పైసీనెస్ని పెంచుతుంది. తర్వాత మిక్సీ పట్టుకున్న తర్వాత అప్పుడు తీసేసి గిన్నెలో వేసి నెయ్యి వేసేసుకొని మంచిగా ఒక ఐదు నిమిషాలు మంచిగా కలిపేసుకున్న తర్వాత పైన పైన నుండి ఫైనల్గా రోస్టెడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి వేసుకొని తింటేనే చాలా బాగుంటుంది. అదైతే గుర్తుంచుకోండి, మనము రోస్టెడ్ ఆనియన్స్ వేసుకోవాలి. బయటనైతే ఇంకా కొంచెం స్వీట్ సంథింగ్ ఆయిల్ లాంటివి వేస్తారు. కావాలంటే మనం ఇంట్లో మన దగ్గర మన ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి ఉంటుంది కదా, దానిని ఇలా వేడి వేడి దానిపైన కొంచెం నెయ్యి వేసుకొని తర్వాత రోస్టెడ్ ఆనియన్స్ వేసేసుకొని తిన్నామంటే వావ్ అనిపిస్తుంది. అసలు కొంచెం నిమ్మకాయ పిండుకొని తినాలి, సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇక్కడ మిక్సీ పట్టలేదు, ఊరికే కలుపుతున్నాను. అలా కలపడం వల్ల కొంచెం అక్కడక్కడ బరక బరకగా తగులుతుంది అనమాట, ఆ యొక్క స్మూతీనెస్ రాలేదు. అందుకోసం ఇక్కడ మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకుంటే మనకి ఆ సాగేటువంటి గుణం ఉంది చూడండి, బయట మనకి జల్లీలాగా సాగు అలా వస్తుంది అనమాట, మంచిగా ఉంటుంది. ఇది మనం ఏంటంటే కొంచెం ఓపికతో కూడుకున్న పని, ఒక్కరిమే చేస్తే కొంచెం ఆయాసం అనిపిస్తే ఇంకొకరు ఎవరిదైనా హెల్ప్ ఉందనుకుని ఈజీగా ఉంటుంది. ఎవరు హెల్ప్ లేకపోయినా ఒక్కరిమే చేస్తున్నాం అనుకుంటే మిక్సీని అయితే వేయండి. ఇక్కడ నేను చేసిన తప్ప అదే అనమాట, చేతి నొప్పి వచ్చేసి ఇంకా చాలా లేని వదిలేసాను. ఇదిగో చూసారా, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మనం మిక్సీ వేస్తే ఇంకా స్మూత్గా ఉండి టేస్ట్ మంచిగా ఉంటుంది అనమాట. ఈ యొక్క హలీం మనం ఇంట్లో చేసుకొని మనకు వచ్చింది అనుకో, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లో హ్యాపీ.